అఘోరాల శరీరంపై మీరు చూసే బూడిద, అసలు అది ఏం బూడిద? అది శవాల్ని దహనం చేసిన తర్వాత మిగిలిపోయే బూడిద. అవును, Chiti Boodida. అదే బూడిదను వాళ్లు తమ శరీరంపై రాస్తారు. ఎందుకంటే ఈ శరీరం కూడా ఒకరోజు బూడిదే అవుతుంది. అందుకే ఇప్పుడే నేనది గుర్తుంచుకుంటాను. వాళ్లకు శరీరపట్ల మమకారం ఉండదు. అందుకే బూడిదతో కప్పుకుంటారు. అఘోరాల ధ్యానంలో భయాన్నే ఎదుర్కొనడం మొదటి దశ. కొన్నిసార్లు వాళ్లు శవాలమీద తలకిందులుగా నిలబడి ధ్యానం చేస్తారు. ఒక్కోసారి మానవ ఖబర్దారు హ్యూమన్ స్కల్లో తినుపదార్థాలు భక్షించడమూ చేస్తారు. ఇవి వినడానికి భయంకరంగా అనిపించినా వాళ్లు చెబుతారు, మనసులో ఉన్న భయాన్ని బయటకు తీయాలంటే అంతకంటే ఎక్కువ భయాన్ని చూడాలి. అందుకే అఘోరాల జీవితం సాధారణులకు అర్థం కావడం కష్టం.